హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో minapa dibba rotte ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మన నాన్నమ్మలు అమ్మమ్మలు చెప్తూ ఉండేవారు కదా, ఈ minapa dibba rotte తింటే ఏనుగంత బలం వస్తుందని. ఏనుగంత కాకపోయినా బలం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. పిల్లలకి ఇలాంటి బ్రేక్ఫాస్ట్ పెట్టారంటే డే అంతా ఫుల్ ఎనర్జీతో ఉంటారండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాం. దీనికోసం ఒక గిన్నెలోకి వన్ గ్లాస్ మినప్పప్పు తీసుకుంటున్నాను, పొట్టు మినప్పప్పు తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పప్పుని రెండు మూడు సార్లు బాగా శుభ్రం చేసుకోండి. ఇలా పొట్టు మినపప్పు తీసుకుంటే మాత్రం బాగా ఒక కనీసం నాలుగు సార్లు అయినా కడగండి, ఎందుకంటే పైన చాలా తొక్కు ఉంటుంది కదా. ఇప్పుడు అలా శుభ్రం చేసుకున్న తర్వాత ఫ్రెష్ వాటర్ వేసుకొని ఒక ఫైవ్ అవర్స్ పాటు నానబెట్టుకోండి. ఫైవ్ అవర్స్ తర్వాత బాగా నానిపోయి ఉంటుంది కదా. ఇప్పుడు ఆ పప్పుని మిక్సీలో కన్నా గ్రైండర్లో వేసుకోండి, బాగుంటుంది. గ్రైండర్ లేకపోతే మరి మిక్సీ ఆప్షన్ కాబట్టి మిక్సీ చేసుకోండి. నేనైతే గ్రైండర్లో వేసుకోమని చెప్తాను. ఇప్పుడు గిన్నె తీసుకొని అందులోకి వన్ గ్లాస్ పప్పుకి మూడు గ్లాసుల ఇడ్లీ నూక వేసుకోండి. అలా అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. మరీ ఎక్కువ వేసేసుకున్నారంటే నూక నూకగా ఉంటుంది, బాగోదు. ఇప్పుడు దీన్ని కూడా ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోండి. నానబెట్టకుండా అప్పటికప్పుడు కూడా వేసేసుకోవచ్చు, కాకపోతే నానితే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, నూక నూక కాకుండా. మీరు గ్రైండర్లో పప్పు వేస్తారు కదా, ఆ టైంలో నానబెట్టేసుకొని ఉంచుకున్నా సరిపోతుంది. ఇప్పుడు నేను గ్రైండ్ చేసేసుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు అందులోకి వాటర్ లేకుండా ఆ ఇడ్లీ నూకంతా ఇందులో వేసేసుకోండి. వాటర్ మొత్తం పిండేసి వేసుకోండి. వేసుకొని ఇలా ఒకసారి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోండి. బాగా కలుపుకుని తర్వాత ఇప్పుడు దిబ్బరొట్టె వేసుకోవడానికి కొంచెం రుబ్బు ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకోండి. దీన్ని వెంటనే వేసుకోవాలండి, పులియబెట్టకూడదు. ఇప్పుడు మిగతా రుబ్బు మీరు పులియబెట్టుకుని ఇడ్లీ కూడా పెట్టుకోవచ్చు అనమాట. కానీ దిబ్బ రొట్టెకి వెంటనే అప్పటికప్పుడే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే చిన్నగా తరుముకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిసేటట్టుగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, దిబ్బ రొట్టె కదా ఎక్కువగా వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. మొత్తం అంతా అందులో వేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోండి. బాగా బాగా కాలితే అదంతా అదే వచ్చేస్తుంది ఈజీగా. చూసారు కదా, చాలా ఈజీగా వచ్చేస్తుంది. దాన్ని ఇలా టర్న్ చేసేసుకోండి. ఇది చేసేటప్పుడు అడుగు మందంగా ఉన్న కళాయి తీసుకోండి. పల్చగా ఉన్న కళాయి తీసుకుంటే చూసారు కదా లైట్గా మాడింది, అలా అయిపోతుంది అనమాట. ఇప్పుడు రెండు వైపులు కాల్చుకున్న తర్వాత చూసారు కదా రెడీ అయిపోయింది దిబ్బ రొట్టె.
ఇలా కట్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. దీన్ని మీరు చట్నీతో కూడా తినొచ్చు, ఇలాగే కూడా తినేయొచ్చు. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుంది. మీరు ఒకసారి తిన్నారు అంటే ఇలాగే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అలా ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కారం తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. చుట్టూ క్రిస్పీగా, మధ్యలో సాఫ్ట్గా తినటానికి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీ పిల్లలకి కూడా పెట్టండి. ఇది మంచి హెల్తీ ఫుడ్డే కదా, సో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.